యంగ్ టైగర్ NTR కు తన తల్లంటే ఎంత ప్రేమ అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాను ఎంత బిజీగా ఉన్నా సరే అమ్మ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. షూటింగ్ ఉన్నా సరే అమ్మకు ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసుకునే వెళ్తూ ఉంటాడు NTR. తాజాగా అమ్మతో కలిసి కర్ణాటకలోని ఉడిపి ఆలయానికి వెళ్లాడు NTR. అక్కడి శ్రీకృష్ణుడి ఆలయాన్ని సందర్శించి దానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అమ్మ ఎప్పుడు నన్ను తన సొంత ఊరు కుందాపురాతో పాటు ఉడిపి శ్రీకృష్ణుడి దర్శనానికి వెళదామని అడుగుతుంటుందని, ఇప్పుడు ఆమె కల నెరవేరింది అంటూ సెప్టెంబర్ 2న ఆమె పుట్టినరోజు ముందు నేను ఆమెకి ఇచ్చే మంచి బహుమతి ఇదే అని పోస్ట్ చేశాడు. ఇక ప్రముఖ నిర్మాత విజయ్ కిరంగదూర్కు ధన్యవాదాలు చెప్పాడు. అలాగే నా ప్రియమిత్రుడు ప్రశాంత్ నీల్తో కలిసి రావడం సంతోషంగా ఉందని, అలాగే రిషబ్ శెట్టి కూడా వచ్చి ఈ క్షణాలను మరింత ప్రత్యేకంగా మార్చారు అని పోస్ట్లో పేర్కొన్నారు NTR. అయితే ఇప్పుడు NTR తన తల్లికి బిగ్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేశాడు. సొంత ఊరు కుందాపురాలో అమ్మ కోసం ఒక ఇల్లు కట్టేందుకు రెడీ అయ్యాడు NTR. ఇందుకోసం ఒక స్థలం కూడా వెతికినట్లుగా సమాచారం. తన స్నేహితుడు రిషబ్ శెట్టి ద్వారా ఆ ఇంటి స్థలం కొనుగోలు చేసి అనంతరం అత్యాధునిక సౌకర్యాలతో అమ్మ కోసం అక్కడ ఒక ఇంటిని నిర్మించాలని భావిస్తున్నాడట. ఎప్పుడైనా అమ్మకు అక్కడికి వెళ్లాలని కోరిక కలిగినప్పుడు ఆ ఇంట్లో కొన్ని రోజులు ఉండి వస్తారని రిషబ్తో NTR చెప్పాడట. త్వరలోనే ఆ ఇంటి పనులను కూడా NTR మొదలుపెట్టే అవకాశం ఉందని సమాచారం.